బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము వేదాలు ఎప్పుడు పుట్టినవి, ఎవరి ద్వారా రచించబడినవి, ఎక్కడ ఎప్పుడు నుండి ఇవన్నీ వస్తూ ఉన్నాయి అనేటువంటి విషయము అనంతభాయి ఆ జ్యోతి ప్రకాష్ బాయ్ మధ్య జరుగుతున్న డిబేటింగ్ చర్చలో అన్నయ్య ద్వారా మనము తెలుసుకుందాము. అసలు ఈ యొక్క ఉపనిషత్తులు వేదాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అంటే ఎప్పుడు స్టార్ట్ అయినాయి, దీనికి అంతం ఎక్కడ వరకు అనే విషయం చాలామందికి జరుగుతుంది. ఒక డిస్కషన్ అన్నమాట. ఉపనిషత్తులు అంటే ఒక డిస్కషను. దీనికి పై పైన వెళ్ళినట్టయితే డిస్కషన్ ఎలా ఉంటుందో, దీని యొక్క అర్థం ఏంటో దాన్నే వేదాంతము అని అంటారు. వేదాలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి అంటే పురాతనమైనవి, సనాతనమైనవి. అంతం ఎక్కడ వరకు ఉంటుందంటే ఉపనిషత్తులు ద్వారా జరుగుతుంది. ఉపనిషత్తుల్లో వేదాంతం అని అంటూ ఉంటారు. ఋగ్వేదంలో కూడా ఇలా నాలుగు పార్ట్స్ ఉన్నాయి. అథర్వ వేదము, యజుర్వేదము, సోమ సామవేదము, నాలుగు పార్ట్స్గా ఉండటం జరిగిందన్నమాట. జ్ఞాన మార్గంలో అయితే మనం కేవలం అన్నిటికీ కూడా ఇంపార్టెంట్ అనేది ఇస్తూ ఉంటాము. ఉపనిషత్తుల్లో మనము స్టడీ చేసినట్లయితే పూర్తిగా సారము అనేది మనకు లభిస్తుంది. వేదాల యొక్క సారం ఉపనిషత్తుల లోపల ఉంటూ ఉంటుంది. ఈరోజు ఈనాటి సమయంలో మనము ఆ జ్ఞాన మార్గాన్ని రెండు స్టేజెస్గా డివైడ్ చేసుకొని ఆలోచించవచ్చు. ఒకటి బ్రహ్మచర్యం, ఏదైతే స్టూడెంట్ లైఫ్ను లో ఉండేటువంటి బ్రహ్మచర్యము, గృహస్థంలోకి వెళ్ళిపోతే అది వేరే మార్గం అవుతుంది. అంటే స్టూ బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థ స్థితి అన్నమాట. వానప్రస్థ స్థితి. దీని లోపల మనన చింతన చేసినట్లయితే ఉపనిషత్తుల యొక్క అధ్యయనము మనము వేదాల్లో చాలా మంత్ర తంత్రాలు అనేవి మనము వదిలివేయలేము. అందుకని కేవలం ఉపనిషత్తుల్లో కొన్ని ముఖ్యంగా చెప్పడం జరిగింది. పదకొండు ఉపనిషత్తులని ప్రముఖంగా వాటిని అరణ్యోపనిషత్తు, ఛందోపనిషత్తు, కఠోపనిషత్తు, ఇలాగా ఈశావాస్య ఉపనిషత్తు అంటూ పదకొండు ఉపనిషత్తులు ముఖ్యంగా చెప్పడం, వాటి మీద ఫోకస్ చేయమంటం జరిగింది. మన దగ్గర మరి అన్ని వేదాలు, అన్ని ఉపనిషత్తులు చదువుకునేంత సమయం ఈనాటి మానవుడికి లేదు. అందుకని ఉపనిషత్తుల పైన ఫోకస్ చేసి జ్ఞానం యొక్క చింతన మననం మనం చేస్తే మూల లక్ష్యంని పొందగలుగుతూ ఉంటాం. వేదాలు మనకు విస్తారంగా వెళ్ళటానికి మరి అవకాశం ఉంది. కానీ ఈరోజు సమయం అంతగా ఈనాటి మానవులకే లేదు. ఫస్ట్లో అయితే జీవిత శైలి, వైదిక శైలి వేరుగా ఉంటుంది. జన్మ తీసుకున్న దగ్గర నుంచి ఒక జీవన శైలి వాళ్ళకు తయారై ఉంటుంది. కానీ ఈనాడు జ్ఞాన మార్గంలో కూడా ఆ విజ్ఞానము, యోగము, బుద్ధి అర్థం చేసుకునేటువంటి శక్తి లేనే లేదు. ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్క వస్తువు బుద్ధితోటి అర్థం చేసుకోవాలి. నేడు మన దగ్గర సమయం అనేది మంత్రం ద్వారా మరి వ్యక్తం చేసేయటం, దానికి జోడింప చేయటము అనేది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆకాశతత్వం నుండి ఏదైతే శక్తి కిందకు తీసుకొని రాబడుతుందో అది వర్షాన్ని కూడా కురిపిస్తూ ఉంటుంది. అన్నిటినీ చేసేది తత్వంలో ఉన్నటువంటి ఊర్జ అనుకుంటూ ఉంటారు. అయితే తత్వంలో అంత శక్తి ఊర్జ అనేది లేనే లేదు. అంత ప్యూరిటీ అనేది కూడా ఇప్పుడు ఎవరి దగ్గర లేదు. అయితే ప్రతి ఒక్క వస్తువు బుద్ధితోటి కనెక్ట్ అయి ఉంటుంది. బుద్ధి ద్వారానే అర్థం చేసుకోవాలి. సమయం ఎలా నడుస్తుంది అంటే ఆ లెక్కతోటే జ్ఞానము బుద్ధి అనుసారంగా, సమయం అనుసారంగా జ్ఞానం కూడా ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అందుకని ఈనాడు వేదాంతాలు ఏదైతే ఉన్నాయో, ఉపనిషత్తులు, భాగవతం, గీత, భగవద్గీత ఇవన్నీ కూడా వేదాంతంగానే భావించాలి. భగవద్గీతలను పంచమ వేదంగా కూడా చెప్పబడింది. కాబట్టి ఈ ఉపనిషత్తులు గీతాల గీత యొక్క సారాంశము అని అంటూ ఉంటారు. ఉపనిషత్తుల యొక్క సారాంశము ఈనాడు మనం జ్ఞానం పైన ఫోకస్ చేసే విధంగా చేస్తూ ఉంటుంది. ఏ విధంగా గురువుని వెతకాలి అని, వేద వేదాంతాల ఉపనిషత్తుల యొక్క సారాన్ని అర్థం చేసుకోవాలి అని. కానీ మన బుద్ధి అంత తీక్షణంగా చురుకుగా లేని కారణం వల్ల వేదాల యొక్క మహత్యాన్ని చాలా వృద్ధులు మాత్రమే గ్రహిస్తారు అనుకుంటారు. వేదాల యొక్క పునఃస్థాపన చేయటం కోసం అవతరించినటువంటి మరి జన్మ ఎంత దివ్యమైనటువంటి ఆత్మలకు లభిస్తుంది. ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు తమ జీవితంలోకి వేదాల యొక్క జ్ఞానంను తీసుకొని ఈ భూమి మీదకి అజ్ఞాని ఆత్మలకు బోధిస్తూ ఉంటారు. కానీ ఈ భూమి మీద ఇప్పుడు అజ్ఞానం పెరిగిపోయింది. వేదాలు పునఃస్థాపన చేయటం, వేదాలను చదవటం, వేదాల యొక్క జ్ఞానమును స్టడీ చేయటము, ఇది ఆధ్యాత్మిక స్టడీ. ఆధ్యాత్మికము అంటే కేవలం చదవటమే కాదు, మరి దాన్ని ముందే వైదిక జ్ఞానంతో ప్రముఖ అర్థాన్ని తెలుసుకోవాలి. పరమాత్మ ప్రాప్తిని, భౌతిక జగత్తు యొక్క స్టడీని తెలుసుకోవాలి. త్రేతా ద్వాపర యుగాలలో మరి కీర్తన ఎలా ఉంటుంది అంటే ఫిజిక్స్ యొక్క మరి జ్ఞానము కానీ, లేకపోతే సిఏ జ్ఞానము కానీ, ఎస్ ఏఎస్ఈపి ఇవన్నీ వకీల్ లాంటివన్నీ కూడా ఏమీ లేవు. మానవుల యొక్క జన్మ అర్థం పరమాత్మ ప్రాప్తి పొందటం. మానవ జన్మ ఆలోచన చేసే విధంగా పరమాత్మ ప్రాప్తి కోసం ఉంటుంది అంటారు. కానీ ఈనాడు అలా చెప్పే విద్యలు లేవు. విద్య విద్యాపతులు అంటే టీచర్సు, అధ్యా అధ్యాపకులు లేనే లేరు. పరమాత్మ ప్రాప్తి పొందకపోతే మానవ జన్మ వృధా అనుకునే వాళ్ళు పూర్వకాలంలో. వేదాల శాస్త్రాల్లో ఈ మాటే రాసి ఉంది. ఎందుకంటే వేదాల జ్ఞానం తెలుసుకోకపోతే పశుతుల్యమైనటువంటి జీవితంగా భావిస్తూ ఉండేవాళ్ళు. కలియుగం చాలా సంవత్సరాలు ఇప్పుడు కూడా తెలుసుకోవటం లేదు. మన దగ్గర వేల సంవత్సరాల యొక్క హిస్టరీ జాగ్రఫీ ఉన్నది. కానీ మానవులకు రెండు వేల సంవత్సరాల కంటే ముందుకు ఎవరూ వెళ్ళటం లేదు. జ్ఞానం దానికి పూర్వమే ఉంది. ఈ భూమి మీద రెండు వేల ఐదు వందలు మూడు వేల సంవత్సరాల నుంచి ఇస్లాం ధర్మం, క్రిస్టియన్ ధర్మం, బౌద్ధ ధర్మం, సన్యాస ధర్మం ఇవి వచ్చినాయి. ఇంతవరకే చేరుకుంటున్నారు. ఈ ధర్మాల గురించే, వీటి గురించే పూర్తిగా సత్య అసత్యాలను తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఇక జ్ఞానం మీద శాస్త్రాల పైన ద్వాపరయుగంలో ఏముంది, త్రేతాయుగంలో ఏముంది, దాని గురించి ఆలోచించేది ఎవరు, చెప్పేది ఎవరు? ఆలోచన విషయం కదా ఇది, ఎవరికి తెలియటం లేదు. నాలుగు యుగాలను కూడా అగడం బగడం చేశారు. అంటే యుగాల యొక్క లెక్క కూడా సంస్థలు పెట్టేసి పన్నెండు వందల యాభై సంవత్సరాలు సతయుగం, పన్నెండు వందల యాభై సంవత్సరాలు ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం కూడా అంతే అని ప్రచారం చేసే సంస్థలు పుట్టిన కారణం వల్ల మానవుడికి పూర్తిగా అజ్ఞానత అనేది ఉన్నది. బ్రహ్మాండ పురాణంలో, శివ పురాణంలో, విష్ణు పురాణంలో ఏ పురాణం తీసుకున్నా చతుర్యుగాల యొక్క ఆయుష్ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. అది అందరికీ అవగతమే. నిన్న మొన్న ఎనభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల క్రితం పుట్టిన సంస్థ వాళ్ళు చెప్పింది పూర్తిగా అజ్ఞానంగా వింటూనే ఉన్నారు. అవకాశము ఎవరికీ కూడా ఇవ్వటం లేదు. మానవ జన్మ తీసుకొని పూర్తిగా ఆత్మలో తమ యొక్క జీవితాన్ని ఫెయిల్యూర్ చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు వేదం అనే శబ్దం వినటానికే ఇష్టపడటం లేదు. నేను ఆత్మని అని తెలుసుకోవాలి అనుకోవటం లేదు. ఎప్పుడైతే ఇది తెలుస్తుందో అనేక ధర్మాల యొక్క స్థాపన వేల సంవత్సరాల క్రితం ఈ యొక్క ధర్మాలు ఇవన్నీ కూడా మనకు తెలిసేవి. అంటే పాత ధర్మం నాలుగు నా నాలుగు వేల సంవత్సరాలు అయింది కలియుగం వచ్చి. అనేక ధర్మాలు పుట్టినాయి కలియుగంలోనే. మరి త్రేతాయుగంలో, ద్వాపరయుగం స్టార్టింగ్లో కూడా ఇవన్నీ లేవు కదా. అప్పుడు ఉన్నదల్లా వేదం. వేదం యొక్క అర్థాన్ని ఇప్పుడు ఖతం చేశారు. అన్నిటికంటే హాని అందుకే చేరుకుంది. బౌద్ధ ఎప్పుడైతే బౌద్ధ ధర్మం వచ్చేసిందో భౌతిక ధర్మం ప్రచారం చేశారు. బుద్ధ ధర్మం వచ్చింది, వేదాలు వ్యతిరేకించటం జరిగింది. వాళ్ళు ఎనిమిది నియమాలు తయారు చేశారు. ఆ లెక్కతోటి నడుస్తూ ఉన్నారు. అందరికీ అదే ప్రేరణ ఇస్తున్నారు. వేదాల యొక్క అధ్యయనం చేయటం కూడా ఎవరికి తెలియటం లేదు. ప్రజలు పురుషార్థం చెయ్యాలి అని అనుకోవటం లేదు. ప్రజలకు తేలికైనటువంటి మార్గం కావాలి, దాన్ని అనుసరిస్తున్నారు. అదే మార్గం చెప్తూ ఉన్నారు. వారి వైపు తిప్పుకుంటూ ఉన్నారు జనాల్ని. వేదాల స్థాపన మరి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దాన్ని అర్థం చేసుకోవటం లేదు. ఆది శంకరాచార్యుడు అవతరణ జరిగింది. ఆది శంకరాచార్యుడు శంకరుడు యొక్క అవతారంగా చెప్పబడి ఉంది. ఆయన అవతారము ఈ అర్థం బోధించటానికే, వేదాలు శాస్త్రాలు చెప్పడానికే. శంకరాచార్యుడు యొక్క జీవిత కాలం కూడా ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇరవై తొమ్మిది సంవత్సరాలే, ముప్పై రెండు ఏళ్లలోనే ఆయన పని పూర్తి చేశాడు. వేదాల స్థాపన చేయలేకపోయాడు, పని పూర్తి కాలేదు. ఎందుకు అంటే ఒక మిషనరీ వచ్చేసింది అప్పటికే, వైదిక మిషనరీ, వేదాల యొక్క స్థా స్తబ్దం చేయటము. ఈరోజు అందుకే దుర్గతి పాలైంది. పూర్తిగా దానిలో రాయబడి ఉంది. ఈ సాయి బుక్ ఉంది కదా, దానిలో కొన్ని మహాన్ ఆత్మలు చెప్పడం జరిగింది. గురు శంకరాచార్యుడు, స్వామి దయానంద సరస్వతి మరి కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో, వేదాల పైన ఏదైతే ఉందో దాని సత్యాన్ని బయటికి తీసుకొచ్చారు. కృతజ్ఞత అనుభూతిని చేయించు ఉన్నారు. కానీ ఇంకా ఇప్పుడు ఈరోజు చర్చ మరి వాటి యొక్క బదౌలత్ ఇంకా విరుద్ధంగా నడుస్తూనే ఉంది. ఈరోజు ఎపిసోడ్లో మనము ఏదైతే చెప్పుకుంటున్నామో అవన్నీ కూడా అర్థం కావాల్సినవి ఉన్నాయి. వేదాల యొక్క సృష్టి ఎప్పుడు జరిగిందో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా. వేదాల గురించి మనము ఇప్పుడు ఆలోచించినట్లయితే దీనిలో సూక్ష్మంలోకి వెళ్ళాలి. సూక్ష్మ జ్ఞానం ఏంటి అంటే ఏంటి? ఫోర్త్ స్టేజ్ ఉపనిషత్తుల్లో యొక్క అర్థము గ్రహించటం. జ్ఞానం మనన చింతన చేస్తే దాని సారాంశం ఏంటో అర్థమవుతుంది. కేవలం ఆత్మ పరమాత్మల ఉపనిషత్తుల్లో ఆత్మ పరమాత్మను పొందటము అనేది ఉన్నది. కానీ దీనికి అసలు ఆత్మ పరమాత్మ ఇచ్చిపుచ్చుకోవటం అనేది సృష్టి ఆది నుండి ఇది ఎలా జరిగిందో ఎవరికీ తెలియదు. మనము జీవన్ముక్తి కావాలి. ముఖ్యంగా ప్రతి ఒక్క వేదంలో నాలుగు డివైడ్ అనేది చేయటం, నాలుగు భాగాలుగా డివైడ్ చేయటం జరిగింది. దాన్నే లిటరేచర్ అని అంటున్నారు. వేదాలను లిటరేచర్గా మరి వేదాంతంగా చెప్తూ ఉన్నారు. ఫస్ట్ వచ్చేది దాని యొక్క మంత్రం, ఆ యొక్క మంత్ర సహిత అంటూ రెండోది వచ్చేది బ్రాహ్మణ్ అంటే మనం కర్మ కాండగా చెప్పుకుంటూ ఉన్నది. తర్వాత ప్రధ, ప్రధ అంటే స్పిరిచువల్ రిచువల్స్ అనేవి అరణ్యకంగా వస్తూ ఉండేటువంటి సాహిత్యము. ఈ లెక్కతోటి సాహిత్యాన్ని పద్య భాగం గద్య భాగంగా డివైడ్ చేయటం అనేది జరిగింది. అయితే చదవటంతో మన చింతన చేయటం, సూక్ష్మంగా అనుభూతి పొందటం, రియలైజ్ కావటం లాస్ట్లో అనేది చేరుకుంటుంది. అప్పుడే ముక్తి కోసం కేవలం ఆత్మ పరమాత్మను స్మృతి చేయటం, పరమా అహం బ్రహ్మస్మిగా భావించటం అనేది జరుగుతూ ఉంది. వేదాల్లో ఫస్ట్ సమయంలో నాలుగు భాగాలుగా అర్థం చేసుకోవటం జరుగుతుంది. ఎప్పుడైతే బ్రహ్మచర్య ఆశ్రమం అనేది ఉంటుందో సంహిత చదవటం జరిగేది, గద్య భాగంలోకి వచ్చి ఉండేది. ఎప్పుడైతే మరి యంగ్ is అంటే యంగర్ స్టేజ్లో ఉంటుందో వాళ్ళ మెమరీ స్ట్రాంగ్గా ఉంటుంది. శ్లోకాలను జ్ఞాపకం ఉంచుకుంటే ఉండేవాళ్ళు. గృహస్థంలోకి వెళ్ళేటప్పుడే కొంత వాళ్ళల్లో మార్పులు వస్తూ ఉంటాయి. గృహస్థాశ్రమంలో వారికి కార్య వ్యవహారము అది ఉంటుంది. కర్మకాండ వివాహంతో మరి కార్యక్రమాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. యజ్ఞము వగేరా పనులు చేస్తూ ఉంటారు. బ్రాహ్మణులుగా ఎవరైతే మరి వచ్చారో సాకార అకార రూపంలో గ్రంథ సాహిత్యం లోపల దాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. గృహస్థము అంటే దాంట్లో పూర్తిగా అరణ్యం వానప్రస్థంలో పడిపోతూ ఉన్నారు. రెస్పాన్సిబిలిటీలు అప్పుడు వృద్ధావస్థలో వానప్రస్థ స్టేజ్లో కథమవుతాయి. జ్ఞానము ప్రస్థానం వనానికి ప్రస్థానం అవుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి వారి లోపల గహన మనన చింతన చేసేటువంటి టైం లభిస్తుంది. అందుకని బృహద్ అరణ్యక ఉపనిషత్తులో అరణ్యం వెళ్ళి రాయటం జరిగింది అని మంచి బృహద్ అరణ్యక అని యాక్చువల్లీ అర్థము ఏంటి అంటే ఉపనిషత్తులు చాలా బేహద్ సంబంధించిన బృహద్ అని అంటే చాలా గొప్ప ఉపనిషత్తు అని అర్థము. ఈ యొక్క ఉపనిషత్తు దానిలో మరి వేద వ్యాసుడి యొక్క అరవణ్ అరణ్యంలో అరణ్యంలో కూర్చొని ఏకాంతంలో చింతన చేసి రాసినవి అని ఉపనిషత్తులు అనగా మంచి లాస్ట్లో వస్తాయి. ఉపనిషత్తులు మీరు చూస్తారు, కేవలం ఆత్మ పరమాత్మతోటి జోడించబడేటువంటి మార్గం చెప్పటం. ఇది విధి ఇండైరెక్ట్గా విధి చెప్పడం జరుగుతుంది ఉపనిషత్తుల్లో. ఇంకా ఎప్పుడైతే గురువు సన్ముఖంలో ఉంటూ ఉంటారో, ముని ఋషులు తపస్సు చేసి వారి యొక్క అనుభూతులను శిష్యులకు వినిపించటం, ఇలాగా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఉపనిషత్తు అంటే ఒక డిస్కషన్ అని చెప్పడము, దీనిపైన రాయటము జరిగింది. చాలా అర్థవంతమైనది. వేదాంతము అని అంటే వేదాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో, ఎక్కడైతే అంతం అవుతుందో దాన్ని వేదాంత్ అంటూ ఉపనిషత్తులు. అందుకని వేదాంతాల ఉపనిషత్తులు ఏ వేదాంతాలుగా చెప్పడం జరిగింది. ఇలాగా ఋగ్వేదంలో కూడా నాలుగు భాగాలు, అథర్వవేదం, యజుర్వేదం, సామవేదం అన్నిటినీ కూడా నాలుగు భాగాల్లో చెప్పారు. మన జ్ఞాన మార్గంలో కూడా మనము వీటి నుంచి ఇంపార్టెంట్గా ఉపనిషత్తుల యొక్క స్టడీ చేశాము. రోజు అనంతబాయి కొన్ని ఉపనిషత్తులు, కొన్ని వేదాలు, గ్రంథాల యొక్క సారాంశమును మనకు చెప్పడం జరిగింది అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు బాపూజీని చెప్పినటువంటి జ్ఞానంను తెలుసుకోవాలి అంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. బాపూజీ చెప్తారు, ఈ వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు ఇవన్నీ ఈ బ్రహ్మాండానికి సంబంధించినవి. అనంతకోటి బ్రహ్మాండాల పైన బేహద్దు సృష్టి, అనంత సృష్టి గురించి తెలుసుకోవటమే అసలైన ఆధ్యాత్మిక.